Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. Welcome to another good day in the precious name of Jesus Christ. ప్రభువారు మనకిచ్చినటువంటి ఈ యొక్క మంచి దినమున ప్రభువారి ముఖదర్శనం చేసుకుంటూ మొదలు పెడదాం. ప్రభువ, మాకు మంచి నిద్రను దయచేసి మరొక రోజులోనికి మేము ప్రవేశించడానికి మీ కృపలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావయ్యా. మా యొక్క నాసికారంధ్రంలో ఇంకా నీ ఊపిరి నిలిచి ఉన్నది తండ్రి. అది మీ వద్దకు రాకుండా నాలో నిలిచి నన్ను జీవింపచేస్తుంది ప్రభువ. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నా క్రియలు కాదు, నా మంచితనం కాదు, నా జాగ్రత్తలు కాదు, కానీ అయ్యా ఎలలేని ఎనలేని మీ ప్రేమ, మీ యొక్క కృపచేతనే నన్ను బ్రతికించున్నారు తండ్రి. నా కుటుంబమును, నా బిడ్డలను క్షేమంగా మీ సన్నిధిలో జీవింపచేస్తున్నందుకు వందనాలు ప్రభువ. అనుదినము నీ యొక్క దయా సంకల్పమే తండ్రి అంటూ ఆయనకు వందనాలు చెల్లిస్తామండి. ఆయన కృప కొరకు మనము కనిపెట్టుకొని ఉందాము. ఆయన పక్షిరాజు యవనం వలె మీ యవనం కొత్తదగునట్లుగా మేలుతో మీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయం తీర్చుచున్నాడు. ఆయన మోషేకు తన మార్గమును తెలియజేశారు. ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచారు. ఆయన దయాదాక్షిణ్యపూరుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కనుక ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడడు. ప్రభునందు నువ్వు పూర్ణ విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నీ తరపున పరిస్థితులన్నింటితో వ్యాజ్యమాడి నిన్ను గెలిపిస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. పొగ ఎగిరిపోనట్లుగా తండ్రి మా దినములన్నీ తరిగిపోచున్నాయి ప్రభువా. అయ్యా, మా బ్రతుకు దినములు లెక్కించడం మాకు నేర్పండి ప్రభువా. వ్యర్థముగా సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునే భాగ్యమును దయచేయండి ప్రభువా. ఈ శరీరముతో పోరాడలేక తండ్రి ఎన్ని పరిస్థితులు వెనక్కు లాగుతున్నాయో వాటన్నింటికి లొంగిపోయేవారుగా ఉంటున్నామేమో ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించిన వారు ఎవరి హృదయ వేదన ఏ విధంగా ఉందో మీకు తెలుసు ప్రభు. ఆసక్తి ఉన్నప్పటికీ, ప్రేమ ఉన్నప్పటికీ ప్రభువా వెనుదిరిగిపోతున్నారేమో, వెనకబడిపోతున్నారేమో, ఈ లోకమును స్నేహించి దేమా వలె ప్రభువ తప్పిపోచున్న వారు ఉన్నారేమో అయ్యా, సహాయం చేయండి. ఈ ఉదయమున ఈ వేకువన ప్రభువా మీ మెల్లని స్వరమును వినిపించండి తండ్రి. మీ యొక్క ఆత్మతో వారిని నింపండి ప్రభువ. నులివెచ్చని స్థితిలో నుంచి ప్రభువ అయ్యా బయట పడవేయండి తండ్రి. నీ సన్నిధిలో వారు ఎప్పుడు వెలుగుచున్నట్లుగా ప్రభువ మీ యొక్క అభిషేకమును నూనెను వారిని నింపండి ప్రభువ. వారి దివిటీలను వెలిగించండి ప్రభువ.
వారు ఆరిపోకుండా వారి వెలుగును అనేకులకు పంచునట్లుగా తండ్రి వారిని వెలుగుగా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. పగలున్నంత వరకు పగటి క్రియలు చేయవాని క్రియలు చేయుటకు అభిషేకించండి ప్రభు. ఇదిగో రాత్రి సమయం వచ్చినది, అప్పుడు చేయుటకు ఏమీ లేదని సెలవిస్తున్నారు ప్రభు. మీరు ఇచ్చిన వాటి యందు ప్రభు నమ్మకము కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఎవరెవరికి ఏ ఏ తలాంతులు ఇచ్చి ఉన్నారో ప్రభువ, వాటన్నిటినీ ఒకానొక రోజు నీ ముందు లెక్క అప్పచెప్పవాలని, ఆ సమయమున భళా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని ప్రభువ మీతో పొగడబడు భాగ్యములోనికి వారందరినీ నడిపించండి ప్రభువ. వారి యొక్క జీవితం ఆ విధంగా సార్థకత చేకూర్చుకోవడానికి తండ్రి ప్రయత్నములో వారిని ఫలింపచేయండి ప్రభువ. చెడ్డదాసుడా, నీవు వెలుపలికి వెళ్ళు, అక్కడ ఉన్న చీకట్లో వీడిని పడవేయండి, అక్కడ ఏడుపు పళ్ళు కొరుకుట ఉండునని తండ్రి తలాంతులు ఉపయోగించని వాడితో మీరు చెప్పి ఉన్నారు ప్రభు. ఆ మాట ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దూరం అవును గాక. నీ సంతోషంలో పాలు పంచుకున్నటకు తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరిని తండ్రి సిద్ధపరచండి ప్రభువ. ఎన్నో రకములుగా ఎన్నో రకములుగా తండ్రి సాతాను క్రియలు పడగొట్టవాలని తండ్రి ప్రయత్నిస్తుండగా ప్రభువ, ప్రభువ మీ బిడ్డలను నిలవబెట్టండి. మీలో అంటు కట్టబడి ఫలించే భాగ్యమును దయచేయండి. ఈ రోజంతయు ఆత్మక్రియలు చేయుటకు, పరిశుద్ధాత్మతో నింపబడుటకు, ఆ ఆత్మలో మీరు మా యందు సంతోషించినట్లుగా జీవించినట్లుగా ప్రతి ఒక్కరిని ఉజ్జీవింపచేయమని ప్రార్థనలో ఏకీభవించిన వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రోజంతా నీ కాపుదలలో, పనుల్లోనూ ప్రయాణంలోనూ విజయమును దయచేసి నడిపించమని, పెండింగ్లో ఉన్న ప్రతి పనులు పూర్తి అయినట్లుగా సహాయం చేయమని, ఇదిగో దూతలు వారిని ఎదుర్కొంటుండగా ఆ యొక్క అనుభవం వారు ఎదుర్కొను గాక. పరిశుద్ధాత్ముడా, మీరు మా మధ్య సంచరించుచుండగా ప్రభు వారి హృదయములు తాకబడి తెరవబడి మీ యొక్క సన్నిధిని వారు అనుభవించుదురు కాక. ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి ఒక్కరి ప్రాణాత్మ శరీరములు మీ అందు భద్రపరుస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.